మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా?
ఓన్లీ టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా?
ఇదిగోండి వీళ్ళందరూ, ఇతను ఇదిగో మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆహా, మీ మీదకా?
మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసి ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓట్లు లేకుండా ఎవరు గెలిచేలేదు ఇక్కడ.
అమ్మా, మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా, అడగండి,
అగో
నేను అదే అంటుంది, మీరే మీద పడిపోవడం కాదు,
మీకు తెలుసు.
లేడీస్ మీద పడడం తప్పు కదండి మున్నా గారు.
ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను.
లేదు, janasena
ఎవరు పడిపోతారండి?
అదే ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
ఎందుకు పడిపోవట్లేదండి ఆయన? అలాగేమ్మా.
tdp మూడు కలిస్తేనే వచ్చింది, ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మా, నీ బాగా తెలుసు, మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా?
అవునండి, మేము చేయడానికి వచ్చాము, మీరు ఆపేస్తారు?
మీరు వస్తున్నారా కాదా?
తప్పమ్మా అది, పడిపోలే,
మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా? మీదకి వచ్చేసి మరి ఏంటి నిలబడితే
పడిపోలేదు.
మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ మేము కూడా, అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
ఎడ్యుకేటెడ్ ఎవరు
ఎక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి? ఎవరు ఎడ్యుకేటెడ్ ఏంటి?
నేను ఎడ్యుకేటెడ్ కాదు, నేను ఎడ్యుకేటెడ్ కాదు.
అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
janasena ఇక్కడ మేమే ప్రెసిడెంట్,
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చేయాలి. ప్రెసిడెంట్ లా చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
అన్నారండి. సైలెంట్
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్.
మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము ఆయన ప్రెసిడెంటే కాదు.
నేను ప్రెసిడెంట్ ఆడెవడో చూస్తాను.
10 మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు, కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
ఇప్పుడు 14 ఎడితే ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా.
నీ ఎవడాడు ఆడొస్తాడా? ఎన్ని మాటలు అన్నారండి.
ఎవడ ఇది ఉండదు.
సైలెంట్ గా ఊరుకున్నాం మేము.
ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? అది ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవరో ఆపేస్తున్నారు.
ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా?
రాజీ రా రా రా.
నేనే ప్రెసిడెంట్,
మీరు నించున్న దగ్గరికి.
నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా.
ప్రతిదీనా
రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి నేను.
ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడున్న వాళ్ళు రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు, చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
Please subscribe dot news.